మనం టైం ట్రావెల్ చేసి రెండు వందల ఏళ్ళ వెనక్కి వెళ్దాం ఇయర్ ఎయిటీన్ థర్టీన్ ఒకసారి ఊహించుకోండి అప్పటి హైదరాబాద్ లో మంచి హాస్పిటల్సే లేవు సరైన మందులు కూడా లేవు సరిగ్గా అప్పుడే ప్లేగు అనే ఒక భయంకరమైన వైరస్ సిటీలోకి ఎంటర్ అయింది అది ఎంత డేంజరస్ అంటే పొద్దున్న ఆరోగ్యంగా ఉన్న మనిషి సాయంత్రానికి ప్రాణాలు వదిలేవారు లిటరలీ జనం పిట్టల్లా రాలిపోతున్నారు ప్రతి ఇంట్లో ఏడుపులు ప్రతి వీధిలో భయం సిటీ మొత్తం ఒక దెయ్యాల దిబ్బలా మారిపోయింది గవర్నమెంట్ చేతులెత్తేసింది వేల మంది చనిపోతున్నారు సిటీ ఎకానమీ మొత్తం కుప్పకూలిపోయింది ఇక దేవుడే దిక్కు అని అందరూ ఫిక్స్ అయిపోయారు కానీ వాళ్ళకి తెలియదు వాళ్ళ ప్రార్థనలకు సమాధానం కొన్ని వందల కిలోమీటర్ల దూరం నుంచి రాబోతుందని అదే టైంలో హైదరాబాద్ కు చెందిన కొందరు సోల్జర్స్ మధ్యప్రదేశ్ లోని ఉజ్జైని లో ఉన్నారు కానీ వాళ్ళ మైండ్ మొత్తం హైదరాబాద్ గురించి ఆలోచిస్తోంది ప్రతి రోజు వాళ్ళ కుటుంబ సభ్యులు స్నేహితులు చనిపోతున్నారనే న్యూస్ వాళ్ళకి చేరేది వాళ్ళు ఎంత టార్చర్ అనుభవించారో ఇమాజిన్ కూడా చేసుకోలేం కానీ వాళ్ళ చేతుల్లో ఏమీ లేదు కనిపించే శత్రువైతే పోరాడగలరు కాని అది కనబడని శత్రువు అప్పుడే వాళ్ళు ఒక డేరింగ్ డెసిషన్ తీసుకున్నారు వాళ్ళు నేరుగా ఉజ్జయిని మహాకాళి టెంపుల్ కు వెళ్లారు అక్కడ అమ్మవారి పాదాల మీద పడి తల్లి మా హైదరాబాద్ ను కాపాడు ఈ భయంకరమైన రోగాన్ని ఆపు నువ్వు మా సిటీని కాపాడితే మేము తిరిగి వచ్చి నీకు గుడి కట్టి నువ్వు మా సిటీని కాపాడితే మేము తిరిగి వచ్చి నీకు గుడుకట్టి కట్టి లాంగ్ బోనం సమర్పిస్తాం అని మొక్కుకున్నారు ఇది జస్ట్ ఒక మొక్కు కాదు అది వాళ్ళ చివరి ఆశ ఇక్కడే అసలు మ్యాజిక్ జరిగింది ఉజ్జయినిలో సైనికులు మొక్కుకున్నారో లేదో హైదరాబాద్ లో ప్లేగు వ్యాపించడం ఆగిపోయింది మరణాల సంఖ్య కంట్రోల్లోకి వచ్చేసింది కొన్ని రోజుల్లోనే సిటీ మొత్తం కంప్లీట్ గా సేఫ్ అయిపోయింది ఇది యాదృచికమా లేక నిజంగా దేవుడి దయనా ఇది ఖచ్చితంగా అమ్మవారి అద్భుతమే అని అందరూ బలంగా నమ్మారు అయితే వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి డ్యూటీ ముగించుకొని వెంటనే సికింద్రాబాద్ వచ్చేశారు ఎయిటీన్ ఫిఫ్టీన్ లో సూరేటి అప్పయ్య అనే సోల్జర్ లీడర్షిప్ లో ఉజ్జయిని నుండి తెచ్చిన అమ్మవారి చెక్క విగ్రహంతో ఒక టెంపుల్ కట్టేశారు ఆ రోజే వాళ్ళు వండిన అన్నం పాలు బెల్లంతో చేసిన నైవేద్యాన్ని ఒక కొత్త కుండలో పెట్టి డెకరేట్ చేసి అమ్మవారికి సమర్పించారు అదే చరిత్రలో మొట్టమొదటి బోనం కేవలం కొందరితో మొదలైన ఆ వేడుక ఇప్పుడు లక్షల మంది పండుగగా మారింది ఇన్క్రెడిబుల్ కదా ఓకే ఇంతకీ ఈ బోనం ఏంటి లెట్స్ బ్రేక్ ఇట్ డౌన్ బోనం అంటే భోజనం ఇది అమ్మవారికి మనం ఇచ్చే ఒక గ్రాండ్ థ్యాంక్స్ గివింగ్ పార్టీ లాంటిది ఇందులో వాడేవి కుండ ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎకో ఫ్రెండ్లీ స్వచ్ఛతకు కొత్త ప్రారంభానికి సింబల్ నైవేద్యం ఇందులో ఉండేది రైస్ పాలు బెల్లం ఇది హెల్త్ అండ్ వెల్త్ ని సూచిస్తుంది బేసిక్ పండుగ మరుసటి రోజు పెళ్లి కాని ఒక యువతి వచ్చి మట్టి కుండపై నిలబడి భవిష్యవాణి చెప్తుంది ఆమెలో అమ్మవారు ఆవహించి నెక్స్ట్ ఇయర్ వర్షాలు ఎలా ఉంటాయి రాష్ట్రంలో ఏమవుతుంది అన్ని లైవ్ లో చెప్తుందని నమ్ముతారు థింక్ అబౌట్ ఇట్ ఇది ఒక లైవ్ ఫ్యూచర్ ప్రిడిక్షన్ రంగం అంటే నెక్స్ట్ ఘట్టం ఘట్టం అంటే అమ్మవారి ప్రతిరూపమైన ఒక డెకరేటివ్ కలసం పండుగ చివరి రోజు ఈ ఘట్టాన్ని ఏనుగుపై పెట్టి సిటీ మొత్తం గ్రాండ్ గా ఊరేగిస్తారు ఇది పండుగకు గ్రాండ్ ఫినాలి లాంటిది వేలాది మంది ఈ ఊరేగింపులో పాల్గొంటారు ఫైనల్ గా ఘట్టాన్ని నీళ్ళలో నిమజ్జనం చేయడంతో పండుగ అఫీషియల్ గా ముగుస్తుంది సో చూసారు కదా బోనాలు ఒక ఫెస్టివల్ కాదు ఇది ఒక ఎపిక్ ఈవెంట్ ఈ పండుగలో ఉలం మతం అనే తేడానే లేదు అందరూ ఒకటే అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు మన పూర్వీకులు ఎంత స్మార్ట్ చూడండి పసుపు వేప మట్టి అన్ని నేచర్ తో కనెక్ట్ అయ్యేవే ఈ పండుగ తెలంగాణ సంస్కృతికి అలాగే ఆత్మ గౌరవానికి సింబల్ అందుకే కదా మన ప్రభుత్వం దీన్నే రాష్ట్రీయ పండుగగా ప్రకటించింది అండ్ దట్స్ ఆగండి ఆగండి పోణాల గురించి ప్రచారంలో ఉన్న ఇంకొక స్టోరీ కూడా చెప్పాలి ఆషాఢ మాసంలో ఆ జగదాంబిక తన అత్తారింటిని వదిలి పుట్టింటికి వస్తుందట అంటే ఆ కైలాసాన్ని వదిలి మన దగ్గరికి వస్తుందట అండ్ ఇక్కడ ప్రజలు అంటే మనం ఏమని ఫీల్ అవుతామంటే అమ్మవారిని మన కుటుంబంలో ఒకరిగా ఫీల్ అవుతాం సో ఊహించుకోండి ఒక కూతురు తన అత్తారింటి నుంచి